ఇప్పుడు రేపు saripodhaa sanivaram
ఈ మంత్ ఎండింగ్కి వస్తుందండి, ఇరవై తొమ్మిది saripodhaa sanivaram.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది రిలీజ్ అవుతుంది కదా. సో ఏంటి అందులో మీరు ఏదో లాయర్ క్యారెక్టర్ చేసినట్టున్నారుగా?
లాయర్ వేషం చేశాను, సూర్య గారి కాంబినేషను చాలా మంచి మంచి సీన్స్ ఉన్నాయి.
లాయర్ అంటే పబ్లిక్ ప్రా ప్రాసిక్యూటరా లేకపోతే?
ఆయన పర్సనల్ లాయరు, సూర్య గారి పర్సనల్ లాయర్గా,
ఓకే. అంటే సూర్య అంటే ఆయన ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ కదా.
ఆయన ఇన్స్పెక్టరు. ఆయనకి ట్రాన్సాక్షన్లో నేను ఆయన తరపున అవతల వాళ్ళతో మాట్లాడేది కానీ, మురళీ శర్మ గారు ఉంటారు, వాళ్ళిద్దరు మధ్య చిన్న రైవలరీ, అటు ఇటు పంచాయతీ చేయటానికి ప్రయత్నం.
ఓకే. ఓకే.
నా నాలుగు సీన్స్ ఉంటే కానీ పర్వాలా, మరి ఊరినే సెట్ ప్రాపర్టీగా లేవు.
ఓకే. అంటే వాళ్ళిద్దరి మధ్య రైవలరీలో మీ ఇద్దరు మీ మీరు మీరు
వన్ సైడ్గా నేను ఈయన తరపున వెళ్ళి ప్యాచప్ చేసే ప్రయత్నం ఉంటుంది.
ఓకే, ఈయన తరపున మీరు వాదిస్తారు అక్కడ.
వాదించడం కాదు కానీ కన్వే చేయటం, మెసేజ్ కన్వే చేయటం.
ఓకే. కోర్టు సీన్లు ఏమి ఉండవా మీకు?
కోర్ట్స్ ఏమీ లేదు, కోర్ట్స్ లేదు,
ఓకే. ఓన్లీ కోర్టులో మాత్రం ఆయనతో పాటు కలిసి వెళ్తున్నట్టుగా అనమాట.
అంతే అంతే.
అంటే అంటే పర్వాలేదా మీకు క్యారెక్టర్?
పర్వాలేదు పర్వాలేదు,
మంచి క్యారెక్టర్ అనుకోవచ్చా అత్త?
గొప్ప క్యారెక్టర్ కాదు కానీ పర్వాలేదు, అంతవరకే ఓకే. అంటే సీన్ నాలుగు నాలుగు సీన్స్ ఉన్నాయి, ఓ గుర్తుపడతారు జనాలు, నాలుగు సీన్లు ఉన్నాయి, గుర్తుపడతారు.
ఓకే. నాలుగు సీన్లు ఉన్నాయా? ఓకే.
మంచి డైరెక్టర్తో పరిచయం, Vivek Athreya very good talented director.
Vivek Athreya. అదే ట్రైలర్ వచ్చింది, ట్రైలర్కి అయితే చాలా మంచి అప్లాజ్ వచ్చింది దానికి కదా అది.
కావాల్సింది అప్లాజ్ ఉందండి. అవును అవును
అంటే ఆయన శనివారం నాడు ఆయన విజృంభించే క్యారెక్టర్ హీరోది.
అవును.
మిగతా రోజులు మిగతా ఆరు రోజులు కామ్గా ఉండి
ఆ రోజంతా భరించి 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 శనివారం వాడు పీడ వదిలిచ్చేస్తాడు.
ఒక్కరోజు మాత్రం అదే
అది కాన్సెప్ట్ బాగుంది. కొంచెం విలక్షణమైన డైరెక్టరు ఆచార్య మన వివేకాత్రేయ వివేకాత్రేయ మంచి ఎక్స్పీరియన్స్ ఆయనతో పనిచేయటం.
ఆత్రేయ. ఓకే.
వెరీ టాలెంటెడ్ డైరెక్టర్ అండి.
అంటే మీరు
తనకు కావాల్సినది ఖచ్చితంగా అడిగి తీసుకునే మనస్తత్వం, కాంప్రమైజ్ అవ్వడం.
ఓకే.
నేను ప్రశాంత్ వర్మ గారిలో చూసే జాంబిరెడ్డి టైంలో అంత ఓపిక, అంత ఉత్సాహం, అంత ప్యాషన్.
ఓకే.
మళ్ళీ ఆ యంగ్ డైరెక్టర్ ఆత్రేయలో చూశాను, ఖచ్చితంగా కావాలంటాడు, అంతే.
ఓకే.
బాగుంది.
మీరు బేసికల్గా రైటర్ కూడా కదా, మీకు ఆ క్యారెక్టర్ అవి చేసేటప్పుడు ఆ డైలాగ్స్ చెప్పేటప్పుడు మీలో ఉన్న ఆ రైటర్ కూడా ఇక్కడ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందా మీకు అట్లా?
అవునండి, అనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది. బాగుందంటే కూడా చెప్తుంటాను, దాన్ని యాక్సెప్ట్ చేసిన దర్శకులు కూడా ఉన్నారు.
మీరు చేసిన ఈ నాలుగు సీన్లు ఎలా ఎలా వచ్చినాయి అంటారు ఈ సినిమాలో?
బా బాగా వచ్చినాయండి.
సరి సరిపోదా?
నా నా ఇష్ట నా క్యారెక్టరు కానీ బాగా స్పష్టంగా ఉండేలాగాను నాకు ఆ చిన్న ప్రాధాన్యత అక్కడ ఉంది సీన్స్లో, బాగుంది.
ఓకే. సూర్యతో కలిసి పనిచేయడం ఎలా ఉంది? ఎస్జే సూర్య
సూర్య గారితో కలిసి పనిచేయడం వెరీ ఎక్సైటింగ్. ఆయనతో నేను గేమ్ చేంజర్ కూడా చేసే కాంబినేషను మళ్ళీ ఉన్నాను.
గేమ్ చేంజర్లో కూడా ఉంది. ఓకే.
ఓ సీన్లో ఆయనతో కలిసి ఫేస్ టు ఫేస్ డైలాగ్స్ ఉన్నాయి.
దీనికంటే ముందు అది చేశారా లేకపోతే?
అది ఇప్పుడు నవంబర్లో చేసే last year.
Okay.
Very friendly nature.
ఆయన ఆల్రెడీ బాగా ప్రూవ్డ్ డైరెక్టర్ ఆయన బేసికల్గా సూర్య.
అవును. ఆ ఖుషి ఖుషి గురించి కూడా నేను మీ నావల్ సీను హీరోయిన్ బొడ్డుది యూనివర్సల్ అండి, అది యూనిక్ సీన్, అది తెలుగు సినిమా తెలుగు సినిమా తెలుగు సినిమా ఉన్నంతకాలం అది బతికి ఉంటుందంటే ఆ ఆలోచన నాది కాదు సార్, ఆ నాన్నయ్యది, కళ్యాణ్ బాబుది, కళ్యాణ్ సార్ది, ఆయన చేసింది అది, ఆ తాట ఆయనది, మనం తీసుకోవద్దు అంట అంత ఇదిగా చెప్పాడు ఆయన.
సో అది ఎవర్ గ్రీన్ అయిపోయింది కదా అది. ఓకే. అవునా?
వెరీ ఫ్రెండ్లీగా ఉంటాడు ఆయన,
అదే కదా మాట్లాడుకోవడం అంటే సంభా సంభాషించడం, సినిమాలు సినిమాల గురించి మాట్లాడుకుంటారా?
సరదాగా మాట్లాడతాడు, సంభాషణ సరదాగా ఉంటుంది. సినిమా సీన్ సీన్ గురించి కానీ నేను నా నచ్చిన విషయాలు చెప్పేవాడిని. అంటే ఆయనతో మాట్లాడితే ఏమన్నా ఆయన చేసిన సినిమాలో మనం నా నచ్చిన పాత్ర మానాడులో మీరు ఎక్సలెంట్ సార్, అది నేను వచ్చాడు తిన్నాడు పోయాడు కొట్టాడు వచ్చాడు పోయాడు అని చెప్తాడు కదా గమ్మత్తుగా, అది అద్భుతం.
అవును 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 అవును
తర్వాత జిగర్తాండ టూ చేశారు బ్రహ్మాండంగా.
అవును.
ఈ ఈ నేను ఆయన సీన్స్ గురించే, ఆయన గురించే ఏదైతే చూసినప్పుడు మనం ఒంటరి చూసినప్పుడు ఏం చేస్తాడు సూర్య గారు అనుకున్నామే అవి చెప్పా.
ఓకే.
వేరే అన్ని సినిమాలు భజన కాదు, బట్ ఆయన ఎక్సలెంట్గా చేసి పెర్ఫామ్ చేసినవి చెప్పా.
అదేలే,
మీకు ఒక విలక్షణమైన లక్షణాలు ఉన్నాయండి క్యారెక్టర్ పరంగా, ఒక ఎసెంట్రిక్ క్యారెక్టర్కి మీరు the best బాగా సూట్ అవుతారు, the best పర్సనాలిటీ మీరు.
బాగా సూట్ అవుతారు అది. అవును.
ఎందుకంటే ఆడియన్స్లో మీకు మీ ముద్ర ఉంది. అది మానాడులో చేసింది కావచ్చు, జిగర్తాండాలో వేషం కావచ్చు, ఇక్కడ ఇప్పుడు ఈ ఎసెంట్రిక్గా బిహేవ్ చేయటం,
అక్కడ జిగర్తాండాలో చేసింది ఇన్స్పెక్టర్ క్యారెక్టర్, ఎక్సెంట్రిక్ ఇన్స్పెక్టర్.
ఇక్కడ ఇన్స్పెక్టరే
ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇది ఇది విలన్ ఇది.
విలని. సో అంటే అవును సార్ అవును అని ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు. అని మనం మాట్లాడే సత్యం అన్నప్పుడు వాళ్ళు కూడా పర్వాలేదని మాట్లాడతారు సులువుగా.
అదేలే.
చెప్పేది రియల్ రియలబిలిటీ ఉంటే, చెబుతుంది వాస్తవం అయితే డెఫినెట్గా they will accept, they will try to talk with us very friendly.
అదే.
అట్లా ఆయన సూర్య గారు కూడా
vivek athreya గురించి చెప్పాలంటే మీకు Nani గారితో ఇది ఉందా కాంబినేషన్ సీన్స్?
కాంబినేషన్ లేదు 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 లేదు
లేవు. సరే, Nani క్యారెక్టర్ కూడా అదే ట్రైలర్ చూసినప్పుడు మాత్రం చాలా ప్రామిసింగ్ అనిపించింది. ఆయనకు మంచి పేరు ఖచ్చితంగా.
లేదు డెఫినెట్ మంచి మంచి హిట్ సినిమా అవుతుందండి, పెద్ద హిట్ అవుతుంది. Nani గారి కెరీర్లో బెస్ట్ మూవీ అవుతుంది.
అదేలే.
మా ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి, ఆ విచిత్రమైన కథ, ఈయన కూడా బాగా డీల్ చేస్తాడు.
అంటే vivek athreya ఇప్పుడు దాకా చేసిన సినిమాలన్నీ ఒక రక టైపు కదా. ఇప్పుడు ఆయన మెంటల్ మదిలో, బ్రోచేవారెవర్రా, తర్వాత అంటే సుందరానికి చేశారు.
మెంటల్ మధ్యలో బ్రోచేవారు ఎవరు అంటే సుందరానికి, అవును
సో ఇప్పుడు ఒక యాక్షన్ యాక్షన్ సినిమా, ఒక ఒక విలన్ని ఇన్స్పెక్టర్ని ఒక విలన్గా చూపిస్తూ, మళ్ళీ మురళీ శర్మ ఇంకొక విలన్ అనుకుంటా.
యాక్షన్, అవును అవును ఆయన కూడా ఉన్నారు.
సో ఇలాంటి వాళ్ళని పెట్టి ఇప్పుడు దాకా తీసినట్లు పెద్ద సినిమా ఇదే అనుకుంటా అతనికి, వివేక్ ఆత్రేయ action oriented cinema.
పెద్ద సినిమా పెద్ద సినిమా కొంచెం action oriented cinema, Different థీమ్తో వస్తున్నాడు ఆయన. ఖచ్చితంగా ఇది నమ్మకం ఉంది.
అంటే వివేకాత్రేయతో కలిసి పనిచేసి ఆయనతో చేయటం అనేది ఎలా అనిపించింది అంటే, మీరు అన్నారు ఇందాక చెప్పారు కదా, ఒక యంగ్ డైరెక్టర్లు మంచి ఇప్పుడు ఈ రోజుల్లో
అంటే తనకు కావాల్సిన దాంట్లో అసలు కాంప్రమైజ్ సమస్య లేదండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కలదో పెట్టాను, కలదో పెట్టుకోమన్నారు, పెట్టాము. పెట్టిన తర్వాత ఎదురుగా కెమెరా పెట్టారు, కెమెరామ్యాన్ ఆయన రజనీకాంత్ గారికి రీసెంట్ సినిమా ఏదో వర్క్ చేసిన మురళి గారని ఆయన.
మరి కెమెరా గ్లే గ్లేర్ వచ్చిందేమో, మెల్లగా దగ్గరికి వచ్చి ఈ Cinema D O P sir, అది రిమూవ్ your glasses sir అన్నాడు.
ఇది సినిమాటోగ్రాఫరా? Okay.
తీసా. తీసినంత వేగ్జీ ఇది ఇలా సరిపోద్ది సార్కి, గ్లాసెస్ are required అంటే, నో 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 కావాలండి, ఎందుకంటే ఆయన ఇద్దరు మధ్య పంచాయతీ చేసే పెద్ద మనిషి, జస్ట్ కోర్టు ఆర్గ్యూ చేసే లాయర్ కాదు, ఒక ఎల్డర్లీ లుక్ ఉండాలి, ఒక గంభీరత కావాలి సార్, మీరు గ్లాస్ పెట్టుకోండి సార్, తీయొద్దు అని ఈ చెప్పడానికి మొదలుపెట్టి నా మీద ఫినిషింగ్ ఇచ్చాడు ఆయన.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అంటే don't argue, అంత క్లారిటీ.
అంటే అంత క్లా క్లారిటీ అన్నట్టు. అంత క్లారిటీ. ఆ!
అట్లా సూర్య గారు నాకు చెప్తున్నా, ఆయనకి నచ్చితే నచ్చింది తీసుకుంటున్నాడు, లేదా లేదు సార్ ఇందాక చేసింది బాగుంది అదే చేయండి సార్ ప్లీజ్ అని చెప్పేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. చెప్పేస్తున్నాడు. ఓకే.
అంటే అదే మూడ్లో ఉన్నప్పుడు అవతలాడు ఎంత పెద్ద యాక్టర్ అనేది గుర్తురాదు అసలు.
అదే. అదే. అవును.
ఆ వర్క్ మూడ్లో ఉన్నప్పుడు మన ఇమేజెస్ అవతల ఆర్టిస్ట్ ఇమేజెస్ కావు, తనకు కావాల్సిందే కనబడుతుంది.
తను ఏదైతే అనుకున్నాడో అది కాదు.
అర్జునుడికి అర్జునుడికి పెట్ట కనిపించదు, తోక కనిపించదు, కాళ్ళు కనిపించవు, ఆ కన్ను కన్ను నల్లగుడ్డు కనిపిస్తుంది.
అవును. కనిపిస్తా అంతే. ఆ!
అట్లాగే ఇతను అర్జునుడే, వీరార్జునుడు ఆయన.
హ్మ్. అర్జునుడే. ఓకే.
నేను చూసి నాకు అనిపించింది కూడా అట్లా.
హ్మ్.
నాకు ప్రశాంత్ వర్మ గారిలో కూడా అంత ఓర్పు, అంత శ్రద్ధ ఉంది.
హ్మ్.
అదే నేచర్ తోటి నా మూమెంట్స్ నాకు అనిపించినాయి.
ఓకే. మరి ప్రశాంత్ వర్మ గారితోటి మళ్ళీ కలిసి ఏమైనా పని చేస్తున్నారా?
అంటే ఇప్పుడు మొన్న అనుమానం నేను చేయటానికి ఏం లేదని ముందు చెప్పేశారు. నేను అడిగాను, కో డైరెక్టర్ అయితే అసలు మీరు మాకు ఎప్పుడు ఫోన్ చేయొద్దు,
హ్మ్. హ్మ్. మీకు లేదు. ఇందులో లేదసలు మీకు.
మీరు మా ఆర్టిస్టు, నేను అంటూ సినిమా చేస్తే దాంట్లో కో డైరెక్టర్ చేస్తే నాగమహేష్ గారికి ఏముందని ఎదుగుతా, నా నుంచి ఫోన్ రాలేదు అంటే మీరు నాకు ఫోన్ చేయొద్దు, ఈ వేషం కోసం ఫోన్ చేయొద్దు, ఎవరండి మీరు మా ఆర్టిస్టు, మీరు అడగండి మమ్మల్ని అని అన్నారు.
<chuckles> హ్మ్. ఓకే. ఇందులో లేదు మీకు. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
మొన్న మలినేని గోపీచంద్ గారు షూటింగ్ టైంలో ప్రశాంత్ వర్మ గారు కలిస్తే చెప్పా, మీ టర్నాండ్ విజయ్ మందు మీ దగ్గర కూడా రాలేదని అన్న.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం లేవు సార్, నెక్స్ట్ దాన్ని చూద్దామని అన్నారు.
ఓకే.
ఎందుకంటే నాకు నమ్మకం ఏంటంటే నేను ఇబ్బంది కలిగించను అవతల వాళ్ళకి, వాళ్ళు చెప్పింది అంత ఇంత గ్రహించి చేయగలుగుతాం. సరే వాడు వంద శాతం కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ కాగలుగుతాను, ఓకే అనిపించగలుగుతాను షార్ట్.
హ్మ్.
సో ఇంకే ఏ రకమైన ఇంకా యూనిట్తో కూడా మనం మెహర్బానీలు ఉండవు, బిల్డప్లు ఉండవు, చాలా ఫ్రెండ్లీ అండ్ ఫెయిర్గా ఉంటాం.
అదే.
సో ఎక్కడ మనం డినై చేసేటకి కారణాలు ఉండవు, కాదంటే కారణాలు ఉండవు.
హ్మ్.
If if character is not suitable to me then they will say no, otherwise there is no other reason to say sorry.
హ్మ్. హ్మ్. Sir. హ్మ్.